Janasena అధినేత pawankalyan pithapuram నియోజకవర్గం నుంచి పోటీ చేయడంతో సినీ గ్లామర్ అంతా కూడా pithapuram నియోజకవర్గానికి తరలి వస్తుందని చెప్పుకోవచ్చు. తాజాగా మెగా మేనల్లుడు vaishnav tej pithapuram నియోజకవర్గానికి సంబంధించి యు కొత్తపల్లి మండలంలో పలు గ్రామాల్లో ఆయన పర్యటించారు. ఆయనతో పాటు జబర్దస్త్ అగ్రనటులు సుడిగాలి సుధీర్, అదేవిధంగా గెటప్ సీన్ కూడా ఈ గ్రామాల్లో పర్యటించారు. దాదాపు సాయంత్రం 4 గంటల నుంచి కూడా ఈ గ్రామంలో యు కొత్తపల్లి మండలంలో దాదాపు గ్రామాల గుండగా ప్రత్యేక ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా మాట్లాడారు. విలువైన ఓటు గ్లాస్ ఏదైతే గాజు గ్లాస్పై వేసి pawankalyanను లక్ష కాదు లక్షకు పైగా మెజారిటీతో గెలిపించాలని ఇటు vaishnav tej, అదేవిధంగా జబర్దస్త్ నటులు గెటప్ సీన్ కావచ్చు, సుడిగాలి సుధీర్ ప్రత్యేకంగా వారు మాట్లాడుతున్నారు. ఒకసారి చూద్దాం.
శక్తి ఏంటో చూపించే సిద్ధంగా. జై జనసేన, జై జై జనసేన.
pawankalyan గారికి 1,00,000 మెజారిటీతో గెలిపించాలి. అది ఒక్కటే, అంతే, కూటమి గెలవాలి. గ్లాస్ గుర్తుకే మన ఓటు గుర్తుంది కదా. pawankalyan గారికి 1,00,000 మెజారిటీ గెలిపించాలి మనందరూ. బ్యాలెట్ నంబర్ 4 గుర్తుంది కదమ్మా అందరికీ. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై టీడీపీ, జై జనసేన.